హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? సో ఈరోజు మన ఛానల్లో నేను సప్త శనివారాల వ్రతం ఎట్లా చేయాలి, ఏమేం కావాలి, ఏమేం నైవేద్యాలు చేసుకున్నాను, డే ఫస్ట్ ఎట్లా ప్రిపేర్ చేశాను అన్నీ క్లియర్గా వీడియో అయితే తీశాను. సో చూసేయండి. నేను ఫస్ట్ ఇల్లంతా క్లీన్ చేసేసుకొని గడప పూజ అయితే చేసుకుంటున్నాను. నాకు ముగ్గులంతా పెద్దగా రావు, కానీ ఎప్పుడో ఒకసారి వేసుకుంటాను. అట్లా అయితే గడప పూజ అయితే చేసుకున్నాను. మంచిగా పసుపు, కుంకుమ, పూలు అయితే పెట్టేసుకొని గడప పూజ కంప్లీట్ చేసేసాను. తర్వాత అయితే కాళ్ళకు పసుపు అలాగే మా పాపకు కూడా పెట్టాను. మా పాపకి కుంకుమ పసుపు చూస్తే అస్సలు ఎవరి మాట వినది, ఆమెనే అన్నీ చేసేస్తుంది. ఆమెనే మంచిగా కోఆపరేట్ చేసుకుంటూ ఆమెనే పెట్టేసుకుంటుంది కూడా, నన్ను ఏమి ఇబ్బంది పెట్టుకోకుండా. మా హస్బెండ్ వచ్చేసి ఆయననే అన్ని పూజలు చేస్తాడు. రెగ్యులర్ పూజలు కూడా ఇంట్లో ఆయననే చేస్తాడు. డైలీ అయితే నేనేం చెయ్యను పూజలు. ఏదన్నా స్పెషల్ ఈవెంట్స్, అకేషన్స్ ఏమన్నా ఉంటే నేను పక్కన కూర్చుంటాను, కానీ ఆయననే చేస్తాడు. కానీ ఇది నేను చెయ్యాలి అనుకున్నాను, ఆయనకు చెప్పాను, ఓకే అని చెప్పాడు. ఆయన చాలా బాగా కోఆపరేట్ చేశాడు. అన్నీ ఆయననే ప్రిపేర్ చేశాడు పూజ దగ్గర. నేను నైవేద్యాలు మాత్రమే ప్రిపేర్ చేశాను. దీనికోసం అయితే ఫస్ట్ పిండి దీపాలు పెట్టుకోవాలి. మనం ఖచ్చితంగా పిండి దీపాలు అయితే పెట్టుకోవాలి. ఆ పిండి దీపాలకి బియ్య పిండి తీసుకున్నాను. బియ్య పిండిలో బెల్లం, అరటిపండు, అలాగే ఆవు పాలు తీసుకున్నాను. ఇది మంచిగా ఎట్లా అంటే చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. మరీ లూజ్గా అయితే కలుపుకోవద్దు, పిండి దీపాలు విరిగిపోతాయి, గుర్తుపెట్టుకోండి. నేను నా లైఫ్లో ఫస్ట్ టైం ప్రిపేర్ చేయడం, నేను కూడా ఎప్పుడూ ప్రిపేర్ చేయలేదు. ప్రిపేర్ చేస్తుంటే నాకు కూడా కొంచెం భయం వేసింది, ఏమవుతుందో, బ్రేక్ అవుతుందా అని చెప్పి భయం వేసింది. కానీ కన్సిస్టెన్సీ చూసుకొని నేను కలుపుకున్నాను కాబట్టి నాకు ఏం విరిగిపోలేదు, మంచిగా వచ్చింది. నేను తర్వాత నామాలు కూడా పెట్టుకున్నాను ఇట్లా. లేదు అంటే మీరు సింపుల్గా బొట్టు కూడా పెట్టుకోవచ్చు. కానీ మెయిన్ మనం చేసేది వెంకటేశ్వర స్వామి వ్రతం కదా, నామాలు మెయిన్ చూడ్డానికి బాగుంటుంది కదా అని కూడా పెట్టుకున్నాను అన్నమాట. సో నేను 7 పిండి దీపాలు అయితే చేసుకున్నాను. ఆ 7 పిండి దీపాలను 7 తమలపాకులు వేసుకొని ఆ తమలపాకుల మీద పిండి దీపాలు అయితే పెట్టుకున్నాను. పిండి దీపాలలో ఒక్కొక్క దీపంలో 7 వత్తులు ఒక వత్తిలాగా చేసుకొని వేసుకున్నాను. అంటే 7 దీపాలలో 7 7 వత్తులైతే ఉన్నాయి ఒక వత్తిలాగా. ఇది సప్త శనివార వ్రతం కదా, అన్నీ 7 ఉండాలి అని చెప్పి 7 అయితే పెట్టుకున్నాను. లేదు అంటే మీరు 2 2 కూడా పెట్టుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. తర్వాత అయితే నేను నైవేద్యాలు ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ క్లీన్ చేసుకొని బొట్టు అయితే పెట్టేసుకున్నాను. నేను ఈరోజు ఎక్కువ ప్రసాదాలు పెట్టుకోవద్దు అని అనుకున్నాను. డే 1 కదా, నాకు చెయ్యడం కూడా తెలీదు, ఏమవుతుందో, టైం సరిపోతుందో లేదో, బిఫోర్ 12 చేసేస్తానో లేదో అనుకొని తక్కువ చేద్దాం అనుకున్నాను. ఫస్ట్ అయితే నేను ఈరోజు నువ్వులుండలు చేద్దాం అనుకున్నాను, స్వామివారికి చాలా ఇష్టం అని. నువ్వులుండలకి ఫస్ట్ నువ్వులైతే డ్రై రోస్ట్ చేసుకొని అందులో కొంచెం బెల్లం, ఇలాచి కూడా వేసుకొని ఇట్లా స్మూత్ పేస్ట్ అయితే చేసుకోవాలి. వీటిని ఒక ఉండల్లాగా చేసుకోవాలి. నేనైతే ఒక 7 లడ్డూలు అయితే చేసుకున్నాను. తర్వాత ఒక గ్లాస్ తీసుకొని ఆ గ్లాస్‌లో బెల్లము, వాటర్ వేసుకొని కరిగించుకొని పెట్టుకోవాలి. తర్వాత ఇలాచి అలాగే మిరియాలు కూడా పౌడర్ చేసుకోవాలి. ఆ పౌడర్‌ని కూడా మనం ఏదైతే వాటర్ ఉన్నాయో ఆ వాటర్‌లో వేసుకోవాలి. పానకం అయితే రెడీ అయిపోయింది. తర్వాత వడపప్పు కోసం అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందు పెసరపప్పును నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత వాటర్ తీసేసి అది కూడా పెట్టేసాను దేవుని దగ్గర నైవేద్యంలాగా. ఎక్కువ పెట్టుకోలేదు ఈరోజు. కావాలంటే మీరు పులిహోర, సేమియా అట్లా చాలా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా ఉన్నాయి కదా! అప్పుడు చేద్దాం అనుకోని నేనేం చేయలేదు. ఈ అలంకరణ అంతా మా హస్బెండ్ చేసేసాడు. నేను కొంచెం ఫైనల్ టచ్ అయితే ఇచ్చాను. ఏ పూజ చేసినా ఫస్ట్ గణపతి పూజతో అయితే స్టార్ట్ చేస్తాము కదా! సో, అట్లా గణపతి పూజ అయితే మా హస్బెండ్ స్టార్ట్ చేశారు. ఆయనకి గణపతి స్తోత్రాలు అన్నీ వచ్చనమాట. ఎవ్రీ ఇయర్ వినాయక చవితికి ఆయననే చాలా బాగా పూజ చేస్తారు. ఇంటి దగ్గర కూడా ఆయననే పూజ చేస్తారు. సో, గణపతి పూజ స్తోత్రం కూడా నేను చదువుకున్నాను. లేదు వద్దు అనుకున్న వాళ్ళు నార్మల్‌గా గణపతి పూజ చేసుకోవచ్చు. చేసేసుకొని వెంకటేశ్వర స్వామి వ్రతం అయితే చేసేసుకోవచ్చు. సో, ఇక్కడ నేను స్వామివారిని సింహాసనంలో పెట్టాను కదండీ! ఆ సింహాసనం కింద బియ్యం అయితే వేసుకున్నాను. అలాగే కలశం కింద కూడా బియ్యం వేసుకున్నాను. వేసుకొని తమలపాకులు వేసుకొని తర్వాత సింహాసనం వేసి, ఆ సింహాసనంలో వెంకటేశ్వర స్వామి వారిని అయితే కూర్చోబెట్టాను. ఇక్కడ నేను తీసుకుంది వెంకటేశ్వర స్వామి విగ్రహం తిరుపతిలో తీసుకున్నానండి. రీసెంట్‌గా నేను తిరుపతికెళ్ళాను. అక్కడ నాకు చాలా నచ్చింది. చెయ్యాలి నేను అని ఎప్పుడో అనుకున్నాను. అట్లా అని చెప్పేసి తీసుకున్నాను. అలాగే వెంకటేశ్వర స్వామిది ఈ సప్త శనివారాల వ్రతం అనేది బుక్ కూడా అక్కడే తీసుకున్నాను. అది హార్డ్‌లీ 10 రూపీస్ అంతే. మనకి ఏ బుక్ స్టోర్‌లోనైనా దొరికిపోతుంది. లేదు అంటే ఆన్‌లైన్‌లో కూడా దొరుకుతుంది. నేను ఇంకా అక్కడికెళ్ళాను. నాకు కనిపించింది అని చెప్పేసి తీసేసుకున్నాను. దొరకని వాళ్ళు ఆన్‌లైన్‌లో కూడా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. కాస్ట్ కూడా అంత పెద్దగా ఏముండదు. తర్వాతయితే అన్ని దీపాలైతే వెలిగించుకున్నాను. వినాయకుడికైతే దగ్గర వెండి దీపాలు పెట్టాను. ఇవైతే పిండి దీపాలు ప్రధానం కదా స్వామివారికి, అట్లా అని చెప్పేసి పిండి దీపాలు స్వామివారికి పెట్టుకున్నాను. యాక్చువల్‌గా అయితే మేము డైలీ సిల్వర్‌వి ఏం పెట్టుకోము. ఏదైనా స్పెషల్ పూజలు ఉంటే మాత్రమే అన్నీ సిల్వర్‌తో పూజ చేసుకుంటాము. అవి అట్లా సపరేట్‌గా ఉండాలి అని. నేను నా మనసులో ఉన్న కోరిక నెరవేర్చడానికి ముడుపైతే కట్టుకుంటున్నాను. ఒక వైట్ క్లాత్ తీసుకొని పసుపు నీళ్ళల్లో నానబెట్టేసి అది తర్వాత ఆరేసుకొని ఆరిపోయాక అందులో పసుపు, కుంకుమ, అక్షంతలు, పూలు, 116 రూపాయలు అయితే వేసుకొని ముడుపు కట్టి పక్కన పెట్టుకున్నాను. ఈ ముడుపుని మనం రెగ్యులర్గా వెళ్ళే ప్లేస్లో కాకుండా పూజ గదిలోనన్నా లేకపోతే మీరు ఎప్పుడు ముట్టుకొని ప్లేస్లో అయితే పెట్టుకోండి. ఎందుకంటే మనం ఈ సప్త శనివార వ్రతం అయిపోయే వరకు ఆ ముడుపు అయితే అట్లనే ఉంటుంది. మనం ఎప్పుడైతే తిరుపతికి వెళ్తామో అప్పుడు ఆ ముడుపుని సమర్పించుకుంటాం దేవుడికి. అట్లా అని చెప్పేసి కొంచెం అంటుముట్టు లేని ప్రదేశంలో పెట్టుకుంటే బెటర్ అన్నమాట. దీపాలు వెలిగించేసుకొని అగరబత్తి కూడా ముట్టించేసుకున్నాను నేను. తర్వాత అయితే నేను లక్ష్మీ అమ్మవారి అష్టోత్తరం అయితే చదువుకున్నాను. ఆ బుక్లో అష్టోత్తరము ఉంటుంది. అలాగే నేను పద్మావతి అమ్మవారి అష్టోత్తరం కూడా చదువుకున్నాను. అందులో వెంకటేశ్వర స్వామి వ్రతం విధానం, అలాగే స్టోరీ, కంప్లీట్ స్టోరీ ఉంటుంది. గోవిందనామాలు ఉంటాయి. చాలా డీటెయిల్గా ఉంటుంది. ఒక బుక్ తీసుకొచ్చుకొని పెట్టుకున్నారనుకోండి చాలా యూజ్ అవుతుంది మనకు. ఏ పూజ చేసినప్పుడైనా అందులో ఉన్న నామాలు, అష్టోత్తరాలు చదువుకోవచ్చు. సో చదువుకున్నాను, అయిపోయింది. దాని తర్వాత అయితే అక్షంతలు వేసేసుకున్నాము పూజ అయిపోయాక. ఇంకా నేను హారతి ఇద్దామని చెప్పేసి హారతి కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను. సో 12 లోపు పూజ అయిపోవాలి అనుకున్నాను కదా, ఆ లోపే అయిపోయింది నాకు. నేనైతే ఈరోజు వచ్చేసి ఫాస్టింగ్ ఉంటున్నానండి. ఈవినింగ్ వరకు ఏమీ తినకుండా ఈవినింగ్ మాత్రం భోజనం చేద్దాం అనుకున్నాను. కావాలంటే ఫ్రూట్స్ కూడా తినొచ్చు, జ్యూసెస్
తాగొచ్చు. కానీ నేను ఏం చేయలేదు, ఏం తినొద్దు అని అనుకున్నాను. ఫాస్టింగ్ ఉండాలి అట్లనే అనుకుని ఉన్నాను. ఈవినింగ్ పూజ పీట కదిలించాకే తినాలి అనుకొని తిన్నాను అన్నమాట. ఈవినింగ్ కూడా పూజ చేసుకున్నాను. అంటే మళ్ళీ డీటెయిల్గా పూజ చేయలేదు. ఖాళీ దీపం ముట్టించేసి పీటనైతే కదిపించేసాను. తర్వాత భోజనం చేసుకున్నాను. మళ్ళీ రెగ్యులర్గా స్వామివారిని ఎక్కడ పెట్టి మేము రెగ్యులర్గా పూజ చేసుకుంటామో అక్కడే పెట్టేసుకున్నాను. కావాలంటే మీరు నెక్స్ట్ డే కూడా పెట్టుకోవచ్చు. మా పాప ఎక్కడ ముట్టుకుంటుంది, అవి ఏం చేస్తుందో అనే భయంతో నేను ఆ రోజే తీసేసాను. పూజ అయితే చాలా బాగా జరిగింది. ఎన్నో కుటుంబాలను నిలబెట్టిన సప్త శనివారాల వ్రతం ఫస్ట్ వీక్ అయితే నాది కంప్లీట్ అయిపోయింది. సో మీకు పూజ గురించి ఏ డౌట్ ఉన్నా, ఎట్లా చేయాలి, ఏమేం చేయాలి, ఏమేం తీసుకోవాలి, ఫస్ట్ ప్రిపరేషన్స్ ఎట్లా చేసుకోవాలి, ఏమేం నియమాలు పాటించాలి, మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. లేదు అంటే నేను సపరేట్గా డీటెయిల్ వీడియో కూడా కావాలి అంటే పోస్ట్ చేస్తాను.